కడుపులో నొప్పి వస్తోందని ఆసుపత్రికి వెళితే కడుపు కోశారు. అపెండిసైటిస్ పేరుతో వచ్చిరాని వైద్యం చేసి విద్యార్థి జీవితంతో చెలగాటమాడారు వైద్యులు. ఆరోగ్యంగా తిరిగే యువకుణ్ణి మంచానికి పరిమితం చేసి చివరకు చేతులెత్తేశారు. ఇది హైదరాబాద్ ఎర్రగడ్డలోని సెయింట్ థెరెసా హాస్పిటల్ నిర్వాకం.
ఈ ఫోటోలో ఉన్న యువకుడి పేరు సతీష్. నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన సతీష్ హైదరాబాద్లో బీ ఫార్మసీ చేస్తున్నాడు. గతంలో ఆడుతూ పాడుతూ తిరిగిన సతీష్ గత ఐదు నెలలుగా ఇలా మంచానికి పరిమితమయ్యాడు. సనత్ నగర్లో ఉంటున్న సతీష్ కు ఉన్నట్టుండి ఓ రోజు కడుపు నొప్పి రావడంతో ఎర్రగడ్డ సెంట్ థెరీసా ఆసుపత్రికి వెళ్లాడు. అతనికి అపెండిసైటిస్ వచ్చిందని, వీలైనంత త్వరగా సర్జరీ చేయకపోతే ప్రాణానికే ప్రమాదమని హెచ్చరించారు డాక్టర్లు. దాంతో స్నేహితుల సాయంతో ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు సతీష్. సతీష్ పేరెంట్స్ ను కూడా సంప్రదించకుండానే సర్జరీకి ఏర్పాట్లు చేశారు వైద్యులు. నల్గొండ నుంచి సతీష్ తల్లి, బంధువులు హైదరాబాద్ వచ్చేలోపే సర్జరీ చేశారు. సర్జరీ తర్వాత కూడా సతీష్ ని చూసేందుకు తల్లిదండ్రులను అనుమతించలేదు ఆసుపత్రి సిబ్బంది. బిల్లు కడితే కానీ సతీష్ ని చూపించమని చెప్పటంతో అప్పటికప్పుడు అప్పు చేసి బిల్లు కట్టారు. అయినా అతన్ని చూపించకుండా రేపు మాపు అంటూ ఇరవై రోజులు వెళ్లదీశారు. ఇరవై రోజులవుతున్నా కొడుకును చూసేందుకు అనుమతించకపోవడంతో వైద్యుల్ని నిలదీసింది సతీష్ తల్లి. దీంతో ఫస్ట్ సర్జరీ ఫెయిల్ అయిందని, మరో సర్జరీ చేస్తే సరిపోతుందని నమ్మబలికారు వైద్యులు. మరోసారి బిల్లు కట్టించుకున్నారు. ఈసారి కూడా అదే పరిస్థితి. రోజులు దాటుతున్నా సతీష్ ను చూసేందుకు అనుమతించకపోవడంతో బలవంతంగా సతీష్ ను చూసేందుకు ఐసీయూలోకి వెళ్లింది సతీష్ తల్లి. ఆరోగ్యంగా ఉండే తన కొడుకు జీవోత్సవంలా బెడ్పై పడి ఉండటాన్ని చూసి సతీష్ తల్లి షాక్ అయింది. అరవై ఐదు కిలోల బరువుండే సతీష్ ఇరవై ఐదు కేజీలకు తగ్గిపోయాడు. కడుపుపై కుట్లు, కోట్లు, పొట్ట కింద ఓ పైపు ఏర్పాటు చేశారు. సతీష్ ఏం తిన్నా కడుపులోకి కాకుండా నేరుగా పైపు నుంచే బ్యాగ్లోకి వెళ్తోంది. తిన్న తిండి ఒంటికి పట్టక ఆపరేషన్లు వికటించి కడుపు కోతను అనుభవిస్తున్నాడు సతీష్. సతీష్ పరిస్థితిపై ఆసుపత్రి వైద్యుల్ని నిలదీశారు సతీష్ తల్లి, స్నేహితులు. దీంతో మా ప్రయత్నం మేం చేశాం, వేరే ఆసుపత్రికి తీసుకెళ్లండి అని చెప్పి చేతులు దులుపుకున్నారు సెయింట్ థెరీసా వైద్యులు. కొడుకును కాపాడుకోవాలనే తపనతో వేరే ఆసుపత్రికి తీసుకెళ్దామనుకుంటే బిల్లు కడితే కానీ సతీష్ ని డిశ్చార్జ్ చేయమంటున్నారు వైద్యులు.
వైద్యుల నిర్వాకంతో ఐదు నెలలుగా నరకయాతనను అనుభవిస్తున్నాడు సతీష్. అతని వేదనను మీరే చూడండి.
వైద్యో నారాయణో హరి అంటారు, కానీ హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులు మాత్రం ప్రాణాలే హరిం అనిపిస్తున్నారు. వైద్యం కోసం ఆసుపత్రిలో చేరితే లేనిపోని పేర్లు చెప్పి సర్జరీల పేరుతో డబ్బులు దంచుకోవడమే కాకుండా ఆ తర్వాత పేషెంట్ల పరిస్థితిని కూడా అత్యంత దారుణంగా చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పేషెంట్ కడుపు నొప్పితో సెయింట్ తెరీసా హాస్పిటల్లో, సనత్నగర్లో ఉన్నటువంటి సెయింట్ తెరీసా హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అయితే ఈయనకు కడుపు నొప్పి ఉంది అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడమే కాకుండా ఆ తర్వాత ఒక సర్జరీ కూడా చేశారు. ఆ తర్వాత ఎంతకీ నయం కాకపోవడంతో తర్వాత మూడు సర్జరీలు కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది ఈ సెయింట్ తెరీసా హాస్పిటల్లో. ఆ తర్వాత పేషెంట్ ఎంత బక్కపలచగా మారిపోయాడో మనం చూసుకోవచ్చు. మరి ఎందుకు ఈ విధంగా జాయిన్ అయ్యాడో మనం ఆ పేషెంట్ని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
సతీష్ సార్ నా పేరు.
ఎక్కడ మీది?
మాది నకిరేకల్, నల్గొండ డిస్టిక్.
ఏమైంది మీకు?
నాకు స్టమక్ పెయిన్, ఫుడ్ డైజెషన్ కాకపోవడం వల్ల హాస్పిటల్కు సూది వేయించుకుందామని వచ్చాను, ఇంజక్షన్. సో ఇక్కడ అపెండిక్స్ పేగు చేతి కింద ఆపరేషన్ చేయాలని అన్నారు. మా పేరెంట్స్ని పిలిపించమంటే ఇంటి దగ్గర నుంచి పిలిపించాను. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ వన్ వీక్కి ఫెయిల్ అయిపోయింది. కుట్లు పగిలేసి ఆ దాంట్లో నుంచి పస్లాగా రావడం స్టార్ట్ అయింది. మళ్ళీ రెండో ఆపరేషన్ చేశారు. ఆ రెండో ఆపరేషన్ కూడా ఫెయిల్ అయిపోయింది. అపెండిక్స్ ఆపరేషన్ అని సైడ్ చేయాల్సిన ఆపరేషన్ మధ్యలో చేశారు. మళ్ళీ అన్నం పేగు కట్ చేశారు. ఇప్పుడు అన్నం నేను తిన్నా కానీ లోపల ఏముండదు, అంతా బయటకే వచ్చేస్తుంది.
ఎందుకు ఫెయిల్ అయిందని చెప్పారు?
ఫెయిల్ ఎందుకైందనంటే మేము అనుకున్న ప్రాబ్లమే అది, మేము చేయాల్సింది చేసాం, ఫెయిల్ అయింది, మేమేం చేయలేము, మీ ఇష్టం కాడికి తీసుకెళ్ళండి అని అన్నారు.
ఫస్ట్ ఎప్పుడు జాయిన్ అయిన హాస్పిటల్లో?
డిసెంబర్ ఫోర్టీన్త్కి జాయిన్ అయ్యాను. డిసెంబర్లో టూ టైమ్స్ చేశాడు ఆపరేషన్. థర్డ్ ఆపరేషన్కి నిమ్స్కి వెళ్ళాము మేము. అక్కడ ఉండడం సిక్స్టీ కేజెస్ ఉన్నాను నేను, ఇప్పుడు థర్టీ కేజెస్కి వచ్చాను. నిమ్స్కి వెళ్తే అక్కడ బీరప్ప సారు పేగు అన్నం పేగు బయటలో పెట్టి ఆపరేషన్ చేశారు. మళ్ళీ ఫోర్త్ ఆపరేషన్ ఉన్నది. ఈ సర్జరీ కావ కావాలంటే వెయిట్ రావాలని చెప్తున్నారు డాక్టర్స్.
ఫోర్త్ ఆపరేషన్ ఎక్కడ నిమ్స్లో వేసారా?
నిమ్స్లో ఫోర్త్ ఆపరేషన్ ఉన్నది. థర్డ్ ఆపరేషన్ నిమ్స్లో చేశారు. ఇప్పుడు ఇక్కడ రెండు ఆపరేషన్లు చేశారు సెయింట్ తెరీసా హాస్పిటల్లో.
ఎప్పుడు నీకు ఇక్కడ డిశ్చార్జ్ చేసిర్రు సెయింట్ తెరీసాలో?
డిసెంబరు థర్టీ ఫస్ట్కు
థర్టీ ఫస్ట్. ఎంత తీసుకున్నారు బిల్లు మొత్తం?
బిల్లు మొత్తం టోటల్ బిల్లు వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ దాకా కావచ్చు. మేబీ వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ ఫామ్ అయితే ఫైవ్ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్ ఇచ్చారు. ఇప్పుడు ఆమె వాటికి కూడా బిల్లు చూపి అని అంటున్నారు.
మీరు పే చేశారా?
మేము పే చేసాం సార్.
ఎంత చేశారు
ఆ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి ఒక ఫార్టీ థౌజండ్ ఏమో తక్కువ చేసాం సార్ ఆ రెండు సర్జరీలకి.
ఈ రెండు సర్జరీలకు? అపెండిసైటిస్తో వచ్చినటువంటి పేషెంట్ను ఏ విధంగా సర్జరీ చేశారో చూసుకోవచ్చు. ఎందుకంటే అత్యాధునిక టెక్నాలజీ వచ్చినప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ కూడా చాలా ఒక గంటలోనే అయిపోయేటటువంటి టెక్నాలజీ ఈరోజు హాస్పిటల్స్లో ఉంది. కానీ ప్రస్తుతం పేషెంట్ స్టమక్ను మిడిల్లో ఏ విధంగా కట్ చేశారో చూసుకోవచ్చు. ఆ తర్వాత రెండు సర్జరీలు ఇదే సెయింట్ తెరీసా హాస్పిటల్లో నిర్వహించారు. తర్వాత ఎంతకు నయం కాకపోవడంతో తాను నిమ్స్ హాస్పిటల్కు తీసుకెళ్లాడని చెప్తున్నారు. దాదాపు సిక్స్టీ అబో కేజీస్ ఉన్నటువంటి పేషెంట్ ఈరోజు ఎంత బక్కపల్చగా మారాడో మనం చూసుకోవచ్చు. అయితే ఈ సెయింట్ తెరీసా హాస్పిటల్ వాళ్ళను మళ్ళీ తిరిగి వచ్చి అడిగినప్పుడు అయితే నిమ్స్కి వెళ్ళారు. థర్డ్ సర్జరీ కూడా అక్కడ నిర్వహించిన తర్వాత ఇంత బక్కగా ఉండడం ద్వారా ఇంకో సర్జరీ మేము చేయలేకపోతున్నాం, పేషెంట్ వెయిట్ గెయిన్ చేసుకోవాలని నిమ్స్లో చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఇక్కడ మాత్రం వీళ్ళు దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు బిల్ అవుతుందని చెప్పేసి ఆ తర్వాత ఆరు లక్షల రూపాయల ఎస్టిమేషన్ వేసి ఆ మాత్రం దండుకున్నారు. ఇప్పుడు ఈ హాస్పిటల్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు?
ఈ హాస్పిటల్ అడిగితే వాళ్ళు యజమాని ఇంతసేపు మేము అడిగినాం వాళ్ళని వాళ్ళని అడిగి నా మాకు న్యాయం చేయాలని మేము వచ్చేసినాము.
బయట తీసుకుంటాం.
మాకు న్యాయం చేయాలని మేము వచ్చినాము. అయితే ఒక గంట సేపటి దాకా, రెండు మూడు గంటల దాకా బయటలో ఉంచేసి యజమాని డాక్టర్లు లేరు అని సెక్యూరిటీ గార్లతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాటి ఖర్చులు మంచి చెడులు ఏమైనా ఉన్నారేమో చూసుకుందామని అడుగుతానికి వచ్చిన, న్యాయం చేయాలని.
కడుపుతో నొప్పితో వచ్చినటువంటి పేషెంట్ను ఏకంగా కడుపే కోసేశారు. అయితే ఫస్ట్ సర్జరీ చేసిన తర్వాత ఫెయిల్ అయిపోయింది అని కూడా చెప్పకుండా ఫెయిల్ అయిపోయింది అని కూడా చెప్పకుండా అట్లాగే ఉంచారు. ఆ తర్వాత ఇరవై రోజుల పాటు బెడ్ పైనే ఉంచారని చెప్తున్నారు. ఆ తర్వాత ఎలాంటి ద్రవ పదార్థాలు, లిక్విడ్ ఫుడ్ ఇచ్చినప్పటికీ కూడా కడుపు నుంచి వెళ్ళిపోతుండటంతో మరొకసారి అడిగితే రెండో సర్జరీ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఇక్కడ వీలు లేదు అని చెప్పేసి థర్డ్ సర్జరీ కోసం నిమ్స్ హాస్పిటల్ వెళ్తే అక్కడ ఈయనకు చేసినటువంటి అభూత వైద్యాన్ని, ఏదైతే కడుపు నొప్పి పేరుతో సెయింట్ తెరీసా హాస్పిటల్ వాళ్ళు చేసినటువంటి వైద్యాన్ని నిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో ఎలాంటి మెరుగైన సర్జరీ చేయాలన్నప్పటికీ కూడా పేషెంట్ వెయిట్ గెయిన్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి మరి అక్కడ వెయిట్ చేయాల్సిందే. మరి పేషెంట్ కడుపు నొప్పితో వచ్చినటువంటి బి ఫార్మసీ స్టూడెంట్ సతీష్ అనే వ్యక్తిని మాత్రం ఏకంగా కడుపే కోసి పంపించినటువంటి సిచ్యువేషన్ ఈరోజు సెయింట్ తెరీసా హాస్పిటల్లో చోటు చేసుకుంది.
తెలిసి తెలియని వైద్యం చేసి సతీష్ను జీవచ్ఛవంలా మార్చిన డాక్టర్ రామారావు ఆసుపత్రి నుంచి పరారయ్యాడు. ఈ వ్యవహారాన్ని తెలుసుకునేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై దురుసుగా ప్రవర్తించారు అక్కడి సిబ్బంది.
కడుపు నొప్పి అని వచ్చినటువంటి పేషెంట్ కడుపు కోసి ఆరు లక్షలు దోచుకోవడమే కాకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి వైద్యుల తీరు కూడా సెయింట్ తెరీసా హాస్పిటల్లో మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరు ట్రీట్మెంట్ చేశారు, కన్సల్ట్ డాక్టర్ ఎవరు అని చెప్పి మనం అడిగినప్పటికీ కూడా తప్పించుకున్నటువంటి ధోరణి మనకు కనిపిస్తోంది. ఇక్కడ బయట మాత్రం డాక్టర్ రామారావు గారి పేరు అని చెప్పారు. లోపలికి వచ్చి ఎవరిని అడిగినా కూడా డాక్టర్ రామారావు ఎవరు అని అడిగితే ఎవరు అని చెప్పేటటువంటి సిచ్యువేషన్లో కూడా ఇక్కడ లేరు. అడిగినా కూడా లేరు, వెళ్ళిపోయారు అని చెప్పేసినటువంటి సమాధానం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు వైద్యులంతా కూడా ఏ విధంగా ఉన్నారు. ఇప్పుడు లేరా అండి హాస్పిటల్లో?
చెప్పేసి వెళ్ళిపోయారండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఎలా చెప్తారు?
అంటే వచ్చిన వాళ్ళందరూ కదండి.
మీరు పేషెంట్ వర్షన్ కాదు కదా, హాస్పిటల్ వర్షన్ కూడా వినాలి కదా.
ఇప్పుడు మేము అవునండి, మీరు ఇవాళ ఎలాంటి తప్పు చేయనప్పుడు ఇవాళ ఎలాంటి తప్పు చేయనప్పుడు ఆ పేషెంట్కి ఏమైందని కనుక్కోవడానికి వచ్చినప్పుడు మాకు ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
చాలా మందికి చెప్పారండి, చాలా చాలా రిపోర్టర్స్ వచ్చారు, చాలా మందికి చెప్పారు.
అవునండి, ఇప్పుడు కన్సల్ట్ నేను వచ్చినప్పుడు ఇంత దురుసుగా ఇంత దురుసుగా వాళ్ళు ఎందుకు ప్రవర్తించాలి? ఇక్కడ ఎవరు లేరు, ఏం కావాలి అని చెప్పేసి ఒక పర్సన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకో పర్సన్ అడిగితే లేడు, వెళ్ళిపోయాడు అని చెప్పడం ఎందుకు?
He is not there. ఆ సార్ లేరు, సర్జరీస్ ఉన్నాయి. He went to the case, he went to attend the case.
ఇక్కడ పరిస్థితి చూసుకుంటే డాక్టర్స్ ధోరణి అంతా కూడా చూసుకోవచ్చు. రామారావు అనే వ్యక్తి వైద్యుడు ఈరోజు సర్జరీ కారణమయ్యాడు. మరి ఆయన ఈరోజు హాస్పిటల్లో లేకుండా వెళ్ళిపోయాడు. బయట మాత్రం బయట మాత్రం పేషెంట్ను అంబులెన్స్ లో ఉంచి అక్కడే ఉంచినప్పటికీ కూడా ఈరోజు తను ఏదో కొన్ని మాటలు చెప్పేసి వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. మరి లోపలికి వచ్చినటువంటి మీడియాపై కూడా దురుసుగా ప్రవర్తిస్తూ లోపల ఎవరు డాక్టర్స్ ఉన్నారో అసలు ఏం జరిగిందని చెప్తే కూడా ఎవరు స్పందించినటువంటి తీరు మనకు కనిపిస్తోంది. మరి ప్రస్తుతం ఇక్కడ లోపల ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది అవ్వచ్చు, డాక్టర్స్ అంతా అవ్వచ్చు, ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి సిచ్యువేషన్. ఏం జరిగింది, ఈ తప్పును ఏ విధంగా మనం కప్పిపుచ్చుకుందాం అనే ఆలోచనలో పడి వీళ్ళంతా ఎలా ఆలోచిస్తున్నారో కూడా చూసుకోవచ్చు. అయితే ఇలాంటి విషయం కూడా ఈరోజు మీడియాకు పొక్కకుండా ప్రవర్తిస్తున్నారని మనం అనుకోవచ్చు. దాదాపు బయట చెప్పినటువంటి విధంగా లక్షలు దోచుకోవడమే లక్ష్యంగా ఈరోజు వైద్యులు కనిపిస్తున్నటువంటి ధోరణి.
కుమారుడి కడుపు కోత చూసి తట్టుకోలేక అప్పు చేసి మరీ ఐదు లక్షల రూపాయలు ఆసుపత్రి బిల్లు కట్టింది ఆ తల్లి. అయినా కొడుకు ఆరోగ్యం బాగుపడలేదు. దాంతో అటు డబ్బులు పోయి ఇటు మంచాన పడ్డ కొడుకును చూసి రోదిస్తోందా తల్లి.
మీరు బాబు అడ్మిట్ అయినాక మీకు చెప్పిండా మేము హాస్పిటల్కి వచ్చినామని?
హాస్పిటల్కి వచ్చినామా, నేను హాస్పిటల్లో ఉన్నా, నా కడుపు నొప్పి లేస్తుందని హాస్పిటల్కి వచ్చినా అని చెప్పిండు. చెప్తే మేము తొందరగా వచ్చినాం, నగరకల్ నుంచి వచ్చినాం. వచ్చి ఏమైంది సార్ మా వానికి మరి ఎట్లా సార్ అని అంటే, మీ వానికి తొందరగా ఆపరేషన్ చేయాలమ్మా, అపెండిక్స్ పేగు చితికింది అన్నాడు. అంటే సరే చేయండి సార్ అని అన్నాం. అని పదివేలు కట్టుకొని ఆపరేషన్కి తీసుకుపోయిండు. తీసుకుపోయి ఆపరేషన్ ఫెయిల్ అయిందని చెప్పిండు సార్. ఆపరేషన్ ఫెయిల్ అయింది అసలు చెప్పలేదు. అందులో ఐస్ రూమ్ ఉంచిండు. ఐస్ రూమ్ నుంచి ఐస్లో ఉంచి ఇరవై రోజులకు ఆపరేషన్ ఫెయిల్ అయిందని చెప్పిండు. మరి ఇరవై రోజులు మరి అప్పుడే చెప్పొచ్చు కదా సార్, నువ్వు ఇరవై రోజులు అట్లా ఫెయిల్ అయిన ఆపరేషన్తో నల్లబెట్టి మమ్మల్ని రోజు పన్నెండు వేలు బిల్లు ఇట్లా కట్టించినావు, ఆ రోజు పన్నెండు వేలు మందులు తెప్పించినావు, మమ్మల్ని ఇట్లా రోజు రక్తం పరీక్ష అని రోజు మూడు వందల రూపాయలు ఆ రక్త పరీక్షలకు కట్టించినావు, మరి ఇవన్నీ మమ్మల్ని ఇట్లా చేసినావు ఎందుకు సార్ అంటే, అమ్మ నేను రెండు ఆపరేషన్ చేస్తా, సక్సెస్ చేస్తా, ఏం కాదులే అన్నాడు. అని తీసుకుపోయి రెండు ఆపరేషన్ చేసిండు. రెండు ఆపరేషన్ చేసి మూడు రోజులు మళ్ళీ ఐసులో ఉంచిండు. మూడు రోజులు ఐసులో ఉంచి మూడు రోజులకు మళ్ళా నీళ్ళు వస్తున్నాయి, మళ్ళా ఫెయిల్ అయింది అన్నాడు. మళ్ళా ఫెయిల్ అయింది, మళ్ళీ కుట్లు కూడా బీకిండు. ఇండ్ల కుట్ల ఇండ్ల నుంచి బడా బడా వస్తుంటే అమ్మ నా నుంచి కాదు ఏటన్నా తీసుకుపోరని చేతులు ఎత్తేసిండు. మమ్మల్ని ఉట్టి చేతులతోనే పంపిస్తే మేము అలో అని మొత్తుకుంటా కొట్టుకుంటా నా కొడుకుని వేసుకొని నిమ్స్లో పోయి నిమ్స్లో డాక్టర్లను ఇట్లా చేసుకొచ్చినాము, మేము ఎట్లా పట్టించుకోము, మేము ఎట్లా బతికించామమ్మా, మన నుంచి కాదంటే వాళ్ళ కాళ్ళ మీద పడ్డాము. వాళ్ళ కాళ్ళ మీద పడితే మేము చేసేంత వరకు చేస్తామని ఇంకా పేగు బయట పెట్టి ఆపరేషన్ చేసిర్రు. ఇప్పుడు నాలుగు నెలలు ఆపరేషన్ చేసి ఇప్పటి వరకు ఏ ఇంకా బతుకుతాడని కూడా చెప్తలేరు, ఏం చెప్తలేరు. ఎట్లుంటుందో మేము చెప్పలేము.
అదే ఫెయిల్ అయింది అన్నారు కదా, ఎందుకు ఫెయిల్ అయిందంటే ఏం చెప్పిండు మరి ఇక్కడ డాక్టర్?
ఎందుకు ఫెయిల్ అయిందంటే ఏం చెప్తలేడు. ఎందుకు ఫెయిల్ అయింది, నువ్వు ఎట్లా, నువ్వు అపెండిక్స్ అన్నావు, నువ్వు ఇంత పెద్ద ఆపరేషన్ చేసినావు, ఎందుకు ఫెయిల్ అయిందంటే ఏ అది ఆయన పొరపాటు చేసి ఏదేదో మాటలు చెప్తుండు, అది అంటుండు ఇది అంటుండు సారు, ఆయన ప్రాబ్లం ఉంది అందుకనే ఫెయిల్ అయింది అంటుండు, ఇది అంటుండు అది అంటుండు సారు.
ఎంత కట్టిరమ్మా బిల్లు మొత్తం?
మేము బిల్లులు మేము అప్పుడు పైసలు చెల్తలేవు చెల్తలేవు అన్నప్పుడు ఆడ వేయటంలో గీక్కునేది ఇచ్చేది అన్నీ అట్లా తీసుకురు సారు. అడ్డగోలుగా కొన్ని చిట్టీలు కూడా బోదెంగినాం మేము, మా బాధలు మేము ఉండి అడ్డగోలుగా మందులు తీసుకున్న మందులు కూడా ఈడ వదిలిపెట్టిపోయినాం. మేము ఆ పరిస్థితిలో ఉన్నాము. మేము ఊకనే అసలు ఎలకల పడ్డాము. మా మా బాధలు మాకున్నాయి అప్పుడు. ఇప్పుడు చిట్టీలు అన్నీ కావాలంటే లేవు. మేము మేము ఆరు ఆరు లక్షలు ఇన్నే పెట్టినాం, ఖచ్చితంగా పెట్టినాము. మేము ప్రమాణమైనా చేస్తాం. నా కొడుకు ఈ పరిస్థితిలో ఉంటే అన్ని ఇదొకటి అదొకటి అని అన్ని వాళ్ళు మాటలు చెప్తున్నారు సారు. మేము మాకు న్యాయం జరగాలి, మాకు మాకు మేము కట్టిన డబ్బులు మాకు కావాలి, మా పిల్లగానికి బాగా కావాలి.
బిల్స్ అవి?
మీరు మీరు అందరూ మీరు న్యాయం చేయాలి కోరుతున్నా.
డిమానిటైజేషన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి అప్పుడు వీళ్ళంతా మనీ ట్రాన్సాక్షన్ అంతా ఏటీఎం ద్వారా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు.
ఇయ్యం ఇది పెట్టుకుంటానంటే కూడా.
మొత్తం ఫ్రెండ్స్ ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలా పదివేలు ఇలా వేసుకోవడం, అందరూ కలిసి దాదాపు ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఈ హాస్పిటల్కు పే చేశారు. అయితే ఇప్పుడు మాత్రం హాస్పిటల్స్ వాళ్ళు బిల్స్ క్లియర్గా తీసుకొని వస్తేనే మేము ఒకవేళ ఆలోచిస్తామని చెప్తున్నారు, కానీ ఆ డబ్బులు కూడా తిరిగి ఇస్తామనే పరిస్థితులు లేవు. ఎందుకంటే వీళ్ళ దగ్గర బిల్స్ లేవు అనే సాకు పట్టుకొని ఈరోజు హాస్పిటల్స్ ఆ బిల్స్ నడుతున్నారు. అయినప్పటికీ మనీ ట్రాన్సాక్షన్ చేసినటువంటి టైంలో బ్యాంకుల ద్వారా వచ్చినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్. ప్రతిదీ ఎవరైతే ట్రాన్సాక్షన్ చేశారో ప్రతి బిల్స్ను కూడా ఈరోజు తీసుకొచ్చే పనిలో పడ్డారు. కానీ ప్రస్తుతం మనం లోపల వెళ్ళి చూసినట్టుగా డాక్టర్ మాత్రం నా తప్పేం లేదు అని తప్పించుకొని ఈరోజు హాస్పిటల్లో లేకుండా పారిపోయినటువంటి సిచ్యువేషన్. ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా ఏదో ఒక సాకు చెప్పడం, పేషెంట్ను బయట పెట్టినప్పటికీ వాళ్ళ మమ్మీ రోధిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ పేషెంట్ను నిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇంతటి దయనీయ స్థితిలో మీరు కడుపు అంతా కోసేసి ఒక మేజర్ ఆపరేషన్ చేసి తీసుకొచ్చినప్పుడు మేము ఎలా ఈయనను సర్జరీ చేయాలి అని చెప్పినప్పటికీ కూడా నిమ్స్లో కొద్దిమేర పట్టించుకునే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మరి ఈ పేషెంట్ పరిస్థితి మెరుగవ్వాలి అంటే ఉన్న డబ్బులంతా కూడా పోసేశారు సెయింట్ తెరిసాలో. మరి మరింత మెరుగైన ఖర్చు కోసం వీళ్ళకి డబ్బులు కావాలంటే ఆర్థిక స్తోమత కూడా మనకు లేనట్టుగా కనిపిస్తుంది. ఉన్నటువంటి ఐదు లక్షలకే ఫ్రెండ్స్ అంతా ఊర్లో వాళ్ళు సహాయం చేస్తేనే వచ్చినటువంటి డబ్బులు. మరి ఇవాళ ఈ సెయింట్ తెరీసా హాస్పిటల్ దీనిపై ఏ విధంగా స్పందిస్తుందో మనం చూసుకోవాల్సింది. ఇక వీళ్ళపై కేసు కూడా నమోదు చేశారు. వీళ్ళు బంజారాహిల్స్ పిఎస్లో కూడా కంప్లైంట్ చేశారు.